తెలుగు ముందుగా సూర్యాపేట జిల్లా కోదడ పట్టణంలో కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం బీటెక్ తృతీయ సంవత్సరం చదువుతున్న ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగం విద్యార్థినులకు నిర్వహించిన పీసీబీ డిజైన్ అండ్ ఫ్యాబ్రికేషన్ అనే అంశంపై వర్క్షాప్ను నిర్వహించారు ਇਨੋਵੇਟਰ ਕੰਪਨੀ ਸੀਨੀਅਰ ਪ੍ਰੋਸੈਸ ਇੰਜੀਨੀਅਰ ਸਾਦੂ ਸਾਈ ਸੰਦੀਪ ਰਿਸੋਰਸ ਪਰਸਨ ਦਾ ਪਾਲਗੋਨੀ ਮਾਟਲੜਾਰ PCB ਡਿਜ਼ਾਈਨ ਐਂਡ ਫੈਬ੍ਰਿਕਸ਼ਨ ਅਨੇ ਆਪਸ਼ਨ ਪਈ ਕਿਡਸ ਪਹਿਲਾ ਇੰਜੀਨੀਅਰਿੰਗ ਕਾਲਾ ਚਲਨੰਦਰੋ వర్క్ షాప్ నిర్వహించారు ఎలక్ట్రానిక్ పరికరాలలో పీసీబీ ప్రింట్ సర్క్యూట్ బోర్డ్ వెన్నెంపు లాంటిదని అన్నారు పారిశ్రామిక రంగాల్లో సంక్లిష్టమైన యంత్రాలకు పిసిబి ఎలక్ట్రానిక్ విడి భాగాలు అనుసంధానం ఇవి కీలకంగా దోహదపడతాయి అని అన్నారు కళాశాల డైరెక్టర్ డాక్టర్ సిహెచ్ నాగార్జునరావు ప్రిన్సిపల్ డాక్టర్ గాంధీ మాట్లాడుతూ విద్యార్థినిలకు సాంకేతిక నైపుణ్యం అందించడమే కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాల లక్ష్యమని ఇటువంటి వర్క్షాప్లు విద్యార్థినిలకు పరిశోధనా రంగాల వైపు వెళ్ళడానికి ఎంతో దోహదపడతాయని అన్నారు విద్యార్థులకు సాంకేతిక నైపుణ్యాలు అందించడమే కళాశాల లక్ష్యమని పేర్కొన్నారు వర్క్షాప్ మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో హెచ్ఓడి డాక్టర్ నరేష్ రెడ్డి డి రెడ్డి రాము లావణ్య భవానీ అధ్యాపకులు పాల్గొన్నారు Next one, Good Morning, everyone. Nowadays, PCBs are playing a vital role in our modern electronic devices. Without PCB, there is no electronic device. They are used in aerospace, navigation, and mobile phones, laptops, and security systems and diagnostic devices. It is uh, PCBs are the core of our electronic industry. So it is. Very important to know about the PCB design and its fabrication. Thank you everyone. PCBs play a vital role in our day-to-day -day life. Students who pursue PCBs can go through this uh, technologies such as biotechnology, agricultural science, mm -hmm. forensic science, bo botany, mm -hmm. zoology, and many other things. So thank you so much. Good morning. ఈ రోజు కిడ్స్ మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో ఈసీ డిపార్ట్మెంట్ తరఫున సెకండ్ ఇయర్ విద్యార్థినులకు పీసీపీ డిజైనింగ్ అండ్ ఫ్యాబ్రికేషన్ అను అంశంపై వర్క్షాప్ మూడు రోజుల వర్క్షాప్ నిర్వహిస్తున్నారు దీనివల్ల పిల్లలకు ఈ వర్క్షాప్ వల్ల పిల్లలకు థిరిటికల్ నాలెడ్జ్తో పాటుగా ప్రాక్టికల్ నాలెడ్జ్ వాళ్ళే స్వయంగా డిజైన్ చేసి బోర్డు తయారు చేస్తారు దీనివల్ల వాళ్ళకు దాని మీద ఉన్నటువంటి పట్టు ఆ సబ్జెక్ట్ మీద పట్టుద పట్టు వస్తుంది కాబట్టి వాళ్ళు చాలా మంచిగా డిజైన్ చేయగలుగుతారు తర్వాత ఈ పీసీపీ డిజైనింగ్ అనేది ప్రతి ఎలక్ట్రానిక్ డివైస్లో అంటే టీవీ కానీ మొబైల్ ఫోన్లు కానీ ఇంకే ఇతరైనటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్లో ఇది వెన్నుముక లాంటిది పిసిపి డిజైనింగ్ బోర్డ్ అనేది అది చాలా వెన్నుముక లాంటిది దీనిలో ఎలక్ట్రానిక్ కాంప ను ముఖ్యంగా రెసిస్టర్స్ కానీ కెపాసిటర్స్ కానీ తర్వాత ట్రాన్స్ఫార్మర్స్ కానీ ఇవన్నీ కూడా ఏ క్రమంలో దాన్ని అమర్చాలో ఈ పీసీపీ డిజైన్ ని మీకు అవగాహన కల్పిస్తుంది దీనివల్ల పిల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుంది ఇంజనీరింగ్ కోరాటింగ్ దీ డే వర్క్ డిఫరెంట్ the practical experience, you get the hands-on experience. That is the advantage of workshop. So that you will have a clear idea you will have a clear mental picture in your mind. The subject is registered in your mind, you will never forget. That is the advantage of workshop. Ananda, Director, x not any other one and in file here we have to do the real time projects with the help of this one we have got done the real time projects in this file that is my aim so your tutorial also we made you do like this also very thankful and today also dynamic also dynamic will be shown at the topic of minor सो यू ऑल हम लोगों का नियंत्रण करेंगे। आज बस। आईएएसटी में इंडियन सोसाइटी फॉर टेक्निकल एजुकेशन सारे क्या हैं लाइफ मेंबरशिप्स, आईएएसटी ए लाइफ मेंबरशिप्स। फैटिक्वेस्ट संदीप साहब, प्लीज एक्सप्लेन इन डिटेल पीसीपी डिज़ाइन होता है, डिज़ाइन डी कॉम्प्लीकेशन कंपोनेंसन पीसीपी। how to apply inputs and how to observe the outputs on board. Without PCB, without PCB, yeah, there is no any electronic device, any electronic set That is the basic workshops on these students. Please utilize these three days. सदा बीच को कंप्लीट इट का प्राइमरी स्थान सो वी आर दिस आई थिंक आप एक रिक्वायरमेंट होनी डिसिप्लिन सो यू नो दैट व्हाट इज मेंट बाय डिसिप्लिन सो डिसिप्लिन इज द नॉर्म पॉइंट ऑफ व्यू अलाउ करता राइट फॉर राइट टाइम ओके सो ए टाइप ऑफ एबल चेस्ट अ डिसिप्लिन फॉर एग्जांपल गॉड ऑफ दिस द